Hi అండి, నమస్కారం. నేను మీ doctor Surya Sai Akhil, chief senior consultant physiotherapist, doctor Akhil's Rehabs నుంచి. సో ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చి Shoulder Pain. అసలు Shoulder Pain ఎందుకు వస్తుంది, Shoulder Pain అంటే ఏంటి? Shoulder Pain అంటే భుజం నొప్పి అండి. భుజం నొప్పి లేదా గూడు నొప్పి, లేదా నాకు చేతి నుంచి అరచేతి వరకు లాగుతున్నట్టు అవుతుంది లేదా గుంజుతున్నట్టు అవుతుంది అని చెప్తూ ఉంటారు చాలామంది. అదేంటిది, ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భుజం ఎప్పుడూ కూడా బాల్ అండ్ సాకెట్ జాయింట్ అండి. అంటే ఏంటి, మన భుజము బాల్ లాగా ఉంటుంది, ఈ గూడు భాగం ఏమో సాకెట్ లా ఉంటుంది. ఇది వెళ్ళి ఇలా కూర్చుంటుంది అన్నమాట. ఇలా కూర్చున్నప్పుడు దీని నుంచి వచ్చే లిగమెంట్స్, టెండాన్స్ అనేటివి అన్నీ ఇలా అటాచ్ అయి ఉంటాయి. ఇలా అటాచ్ అయి ఉన్నప్పుడు వీటిని మనం ఏం చేస్తాము, మనం మూమెంట్ చేస్తున్నప్పుడు ఇవి కూడా కదులుతూ ఉంటాయి. లిగమెంట్స్, టెండాన్స్ అనేటివి కూడా కదులుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా కదులుతున్నప్పుడు మనకి ఏ ఇబ్బంది లేదు, నార్మల్గా ఉందంటే నార్మల్. ఎప్పుడైతే మీరు ఇలాగ ఇవి కదులుతున్నప్పుడు మీకు ఇబ్బందిగా ఉంది, మీరు కదపలేకపోతున్నారు, మీరు చెయ్యి లేపలేకపోతున్నారు అంటే కొన్నిసార్లు వయసుకు తగ్గట్టుగా ఇవి కండిషన్స్. అంటే 30 ఏళ్ళ లోపు చాలామందికి ఫ్రోజన్ షోల్డర్ లేదా పెరి ఆర్థరైటిస్ అంటాం, ఇది రాదు. 30 దాటిన తర్వాత షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, బీపీ ఉన్నా ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇది వచ్చినప్పుడు మళ్ళీ తగ్గిపోతుంది కూడా. కాకపోతే ఇది వచ్చినప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో కూడా చెప్తాను. ఇది వచ్చి షోల్డర్ పెరియార్థరైటిస్ లేదా ఫ్రోజన్ షోల్డర్. ఇవి కాకుండా మీరు ఎప్పుడైనా పడ్డారు, పడినప్పుడు గూడుకి దెబ్బ తగిలినా, భుజం మీద పడ్డారు, భుజం మీద దెబ్బ తగిలినా, లేదు ఎప్పుడో ఒకప్పుడు ఇరిగిందండి, ఇరిగిన తర్వాత మళ్ళీ అతుక్కుపోయింది అన్నా కూడా, ఇలాగా ఏవి తీసుకున్నా కూడా ఒక వయసు పెరిగాక, ఒక వయసు వచ్చాక దాని యొక్క ఎఫెక్ట్ వల్ల కొన్నిసార్లు ఈ గూడు అనేది బిగుసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటిది అంటే మీరు ఎప్పుడన్నా పడ్డారు, పడ్డ తర్వాత ఫిజియోథెరపీ చేయించలేదు, ఫిజియోథెరపీ చేయించకుండా అలాగే వదిలేసినప్పుడు కూడా ఏమవుతుంది అంటే గూడు అనేది బిగుసుకుపోయి గట్టిపడిపోయి చెయ్యి లేకుండా అవుతుంది. లేదు పడ్డ తర్వాత మీరు ఫిజియోథెరపీ చేయించారు కానీ మీకు ఇంప్రూవ్మెంట్ రావట్లేదు అంటే అప్పుడు మీరు ఆర్థోపెడిషియన్ని కలవాలి. ఆర్థోపెడిషియన్ని కలిసి అసలు లోపల ఏమన్నా చిరిగాయా ఏమిటి, ఆల్రెడీ మీకు ఫిజియోథెరపిస్ట్ చెప్తారు. ఒకవేళ చెప్పకపోతే ఆర్థోపెడిషియన్ దగ్గర మీకు క్లారిటీ వస్తుంది, ఏమని, అది చిరిగిందా, ఎంతవరకు చిరిగింది, చిరిగితే ఏమిటి అనేది. మా దగ్గరికి వస్తే మేమే క్లియర్గా చూసి చెప్పగలిగే కెపాసిటీ మా దగ్గర ఉంది. అది ఎప్పుడు వస్తుంది అంటే మీకు ఓవర్ the experience, knowledge ఎక్కువగా ఉన్నప్పుడు మనకు అవి చూస్తే అర్థమైపోతుంది. ఆ ఎక్స్పీరియన్స్లో ఆ నాలెడ్జ్ తోటి మనం అది అసలు ఏమైంది, ఎంతవరకు డ్యామేజ్ అయ్యింది, దాన్ని ఎంతవరకు రికవర్ చేయొచ్చు అనేటిది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలాగా మనం ఏంటిది అంటే భుజానికి సంబంధించినవన్నీ చూసుకోవాలి, ఎగ్జామిన్ చేయాలి. సో ఇప్పుడు మనము తెలుసుకోవాల్సింది ఏంటిది అంటే ఈ భుజము అనేది అసలు ఏంటి, ఎందుకు అలా అవుతుంది అంటే ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది.
అయితే దెబ్బ తగలాలి, లేదా ఎప్పుడన్నా కింద పడి ఉండాలి, లేదా మీకు వయసు పెరిగి అక్కడ అరుగుదల వల్ల గూడు గట్టిగట్టడము, లేదా ఆ షోల్డర్ అంతా బిగుసుకోవడం జరగాలి, లేదా మీకు థైరాయిడ్, షుగరు, బీపీ ఇలా ఉన్నప్పుడు, ఎక్కువగా ఉన్నప్పుడు, కంట్రోల్ దాటి ఉన్నప్పుడు, ఇలా రకరకాలు ఇవి రీజన్స్. ఇవి కాకుండా ఇప్పుడు మనము వీటిలో ఏ రకమై వచ్చినా కూడా ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అన్నప్పుడు ఫిజియోథెరపీని కన్సల్ట్ అయితే మీకు వారం 10 రోజుల్లోనే క్లియర్ అయిపోతుంది ప్రాబ్లం అనేది. అంతకుమించి ఎక్కువ సమయం పట్టదు. వారం 10 రోజుల్లోనే చాలా వరకు క్యూర్ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ ఏంటిది, షుగర్ బీపీ ఉంటే కంట్రోల్లో ఉండాలి, పోస్ట్ ఆపరేటివ్ అయితే హీల్ అవ్వాలి లోపల నుంచి దెబ్బలు. ఓకే, ఇలా ఉండాలి దెబ్బలు. లేదనుకోండి మీరు ఎప్పుడూ కూడా మనకు నార్మల్గా పేషెంట్స్ ఎలా ఉంటారు అంటే, నా దగ్గరకు వచ్చి చాలామంది, సార్ ఇది 2 రోజుల్లో తగ్గిపోతుందా, మందులు వేసుకుంటే తగ్గిపోతుందా, గోళీలు వేస్తే నొప్పి తగ్గిపోవాలి కదా, గోళీలు వేస్తే చేయొచ్చేయాలి కదా అంటే రాదు. గోళీలు వేస్తే చేయి వచ్చేది, గోళీలు వేస్తే నొప్పి మొత్తం కంప్లీట్గా తగ్గిపోదు. గోళీలు వేయడం వల్ల మీకు 100% రిజల్ట్ వచ్చేది. గోళీలు వేయడం వల్ల మీకు అక్కడ సిమ్టమ్స్ మాత్రమే సబ్సైడ్ అవుతాయి. Tablets will always subside your symptoms, it will never cure your disease. So ఇది ఎప్పుడూ కూడా ఏంటిది అంటే మనకి ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ ద్వారా అండ్ ఫిజియోథెరపీ మొబిలైజేషన్స్ లేదా మ్యానిపులేషన్స్, లేదు మీకు చాలా పెయిన్ఫుల్గా ఉంది, సో ఎలక్ట్రోథెరపీ కూడా ఏంటిది అంటే ఒక kind of improvement in your mobility. అంటే మీ యొక్క మొబిలిటీని ఇంప్రూవ్ చేయడానికి ఫిజియోథెరపీలో మెషినరీస్ వాడతాం, మ్యానిపులేషన్స్ వాడతాం. ఇవి చేశాక మళ్ళీ మిమ్మల్ని మీరు ఎక్సర్సైజ్ చేసుకునేలాగా ట్రైన్ చేస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే మీరు ఈ ఫిజియోథెరపీ ప్రోటోకాల్స్ ఫాలో అవుతారో, ఈ ఎక్సర్సైజెస్ చేస్తారో, మీకు ఇంప్రూవ్మెంట్ రావడం స్టార్ట్ అవుతుంది. సో ఇలా మీరు చేసుకుంటూ ఉంటే దాని యొక్క ఫలితం మీకు కనబడుతుంది. ఇవి కాకుండా మీరు ఇంట్లో చేసుకోవాల్సిన చిట్కాలు ఏమన్నా ఉన్నాయి అంటే కొంచెం దానికి మర్దన అంటే ఇది డైక్లోఫినాక్ జెల్స్ కానీ, వాలిని జెల్స్ కానీ, ఇలా ఏవో కొన్ని కొన్ని జెల్స్ ఉంటాయండి నొప్పికి సంబంధించి. అవి రాసుకొని కొద్దిసేపు అయిన తర్వాత కొంచెం వేడి కాపడం పెట్టుకొని మీ అంతటా మీరు చేయి కదుపుతూ ఉంటే ఫ్రీ అయిపోతుంది అంటే చాలా వరకు మంచిది. అలా వేడి కాపడం పెట్టినా క్లియర్ అవ్వట్లేదు, ఏదన్నా రాసుకున్నా కూడా క్లియర్ అవ్వట్లేదు అన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆర్థోపెడిషియన్ను, ఫిజియోథెరపిస్ట్ను కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది. So thank you so much.